అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు బస్కి పంచాయతీ, బస్కి పరిసరాల ప్రాంతంలో ఉన్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి దిమ్మలు బస్కి, అలాగే దావరపల్లి, బొండగూడ ఈ ప్రాంతంలో పాతి ఉన్నారు. ఈ దిమ్మల్ని ఈరోజు ఆదివాసీ ప్రజానికం, ఆదివాసులు పగలగొట్టడం అనేది జరిగింది. ఇది యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి ఇది చిట్టంవలస పరిధిలో వస్తున్నటువంటి ప్రాజెక్టు 800 మెగావాట్లకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా పెదకోట, గుజ్జలి ప్రాంతంలో కూడా ఈ అనుమతి ఇచ్చి 51 జీవో జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం మొత్తం జలసమాధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. ఈ చిట్టంవలస ఈ ప్రాజెక్టు పరిధిలో టోకూరు పంచాయతీ, పెదబిడ్డ పంచాయతీ, వాలాసి, వేంగడ, బూర్జా, బస్కి పంచాయతీలు, మొత్తం 6 పంచాయతీలు, 120 గ్రామాలు, వేలాది మంది ఆదివాసులు, 7,000 ఎకరాల ఈ జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, కాఫీ తోటలు, పంట పొలాలు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకనే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసులంతా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఏకపక్షంగా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇచ్చి ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ముందుకొస్తుంది. ఈ నేపథ్యంలోనే డ్రోన్లతో సర్వే చేస్తున్నారు. ఈ ప్రాంతం డ్రోన్లు ఎగిరిస్తున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు. తక్షణమే డ్రోన్లు అది ఎగిరించడం ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించి ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం అనుమతులు ఉన్నాయో అది రద్దు చేయాలని చెప్పేసి అని అడుగుతున్నాం. ఆయన ఈ పాడేరు ప్రాంతానికి పర్యటన వచ్చినప్పుడు ఆదివాసిగా పుడతానని అన్నారు. మీరు ఆదివాసికి పుట్టడం అనేది కాకుండా ఆదివాసుల ప్రాంతాన్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు బలిపండగ పేరుతోటి మాడగడ వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి గారు, దయచేసి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా బలి పండగ ఆదివాసీ సాంప్రదాయాన్ని గౌరవిస్తే, ఆదివాసులు రక్షించాలనుకుంటే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. రాత్రిపూట కేబినెట్ సమావేశంలో పెట్టి అనుమతికి సంతకాలు పెట్టి ఆదివాసీ ప్రాంతంలో వచ్చి బలి పండగ చేస్తానంటే ఆదివాసీ సమాజం ఒప్పుకోదు, ఊరుకోదు, ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది, పోట్లాడుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ కంపెనీకి, అదాని కంపెనీకి.
ఈరోజు బస్కి పంచాయతీలో సర్వే దిమ్మలు, హైడ్రో పవర్ ప్రాజెక్టుకు సంబంధించి సర్వే దిమ్మలు పాతడం జరిగింది. ఆ పాతినటువంటి సర్వే దిమ్మలు బస్కి పంచాయతీ ప్రజానీకం అందరూ కలిసి ఆ సర్వే దిమ్మలు కూల్చేయడం జరిగింది. ఈరోజు బస్కి పంచాయతీలో సుమారు 10 నుంచి 12 గ్రామాలు జల సమాధి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ని, ఒక గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడిని, నాకు కూడా ఒక గ్రామ పంచాయతీకి కూడా తెలియకుండా మరి ఈ యొక్క సర్వే దిమ్మాలు ఎవరు పాతారు, ఎందుకు పాతారు, దేని నిమిత్తం పాతారో మాకు తెలియట్లేదు. దయచేసి మాకు గిరిజన ప్రాంతంలో ఏదైనా కంపెనీ పెట్టాలంటే, గిరిజన ప్రాంతంలో ఏదైనా ఇల్లు కట్టాలంటే, గిరిజన ప్రాంతంలో ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా అడవి హక్కుల చట్టం ఉంది, 1/70 యాక్ట్ చట్టం ఉంది, పీసా యాక్ట్ చట్టం ఉంది, గ్రామ పంచాయతీ తీర్మానం అనేది ఉంది. మరి ఇన్ని చట్టాలు మాకు గిరిజనులకు గుండెకాయలాగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఈ చట్టాలు ఎందుకు తుంగలో తొక్కి మా హక్కుల్ని కాలరాస్తున్నారు, గిరిజనుల యొక్క హక్కుల్ని కాలరాసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దయచేసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేటువంటి నిర్మాణంని ఇచ్చినటువంటి 51 జీవోని తక్షణమే రద్దు చేసుకోవాలా. అది కానీ రద్దు చేసుకోకపోతే గిరిజన ప్రజానికం తరఫున గిరిజనులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక సమిష్టిగా ఒక పరిపూర్ణమైనటువంటి మనసుతో ఏకమై ఖచ్చితంగా అదానీ కంపెనీ కానీ తర్వాత యువయుగ కంపెనీ కానీ తరిమి కొట్టే వరకు కూడా నిద్రపోమని చెప్పి మేమందరూ కూడా సర్వముక్త కంఠంతో ఏకమై మా యొక్క హక్కులు కాలరాస్తే చూసి ఊరుకోమని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి
రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా పేరు కిన్నంగి రామారావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, అరకువేలి. బస్కి పంచాయతీ, బొండగూడ, దేవరపల్లి, ఇరుకుగూడ, బస్కి, జాక్రవలస, గిర్లీగూడ, బౌన్స్గూడ, గొందిగూడ గ్రామాల్లో నవయుగ కంపెనీకి ఇక్కడ పవర్ ప్రాజెక్ట్, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఇక్కడ దిమ్మలు వేశారు. ఆ దిమ్మలు ఈరోజు మొత్తం ప్రజానీకంతో, ప్రజల యొక్క సాంప్రదాయ ఆయుధాలతో పగలగొట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఈ నవయుగ కంపెనీకి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయకపోతే ఖచ్చితంగా గిరిజనులందరూ ఐక్యమవుతారు. గిరిజనులు ఒక ఆగ్రహానికి ప్రభుత్వం గురి కావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ ప్రాంతంలో వచ్చి రోడ్లు వేస్తామని చెప్పేసి, ఈ ప్రాంతంలో వచ్చి చెప్పులు పంచమని చెప్పేసి, ఈ ప్రాంతంలో బలి పండుగ చేస్తామని చెప్పేసి, అంటే గిరిజనులకి ముందుగానే హెచ్చరిక చేస్తూ బలి చేయడానికి నవయుగ కంపెనీకి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి అడుగుతున్నాం. తక్షణమే రేపు వస్తున్నటువంటి పర్యటనలో భాగంగా మాడగడలో వస్తామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటన చేసి ఇక్కడ రావాలి. లేకపోతే ఆదివాసుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు, ఎదుర్కోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల హక్కులు, చట్టాలు కాపాడాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గ్రామాలకు అయితే మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కానీ గ్రామాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదలు పట్టుకుపోతామని చెప్పేసి ఇక్కడ పూనుకుంటే మాత్రము ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.
పెళ్లి కొడుకులాగా నడిచి రాకండి.
హైడ్రో అంటే ఏంటి, పవర్ అంటే ఏంటి, ఇవన్నీ ఒక్క మాటలో చెప్పాలంటే కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రం ఇది. కరెంటు ఉత్పత్తి ఎక్కడ చేస్తారు? నీళ్ళ దగ్గర నుంచి చేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ నీరున్న ప్రాంతం ఎక్కడైనా ఉంది అంటే అది తూర్పు కనుమల పరిధిలో ఆదివాసీ ప్రాంతమైన మన అల్లూరి సీతారామరాజు జిల్లా, మన అనంతగిరి, హుకుంపేట, అరకువేలి భూభాగమైన ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువ వాటర్ ఉంది. ఈ నీళ్లున్న ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇది అనుమతి ఇచ్చింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం 51 జీవో విడుదల చేసింది. ఆ 51 జీవో ఉద్దేశం ఏంటంటే 1000 మెగావాట్ల నుంచి 1800 మెగావాట్లు పెంచుతూ ఇచ్చింది. ఈ పెంచే ముందు ఏం జరిగింది అని అంటే గతంలో 2023లోనే ఈ అనుమతులు వచ్చాయి. 2023లో ఈ గత రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని ఇచ్చింది. అది ఎక్కడ? గుజ్జలి, చిట్టంవలస, పెదకోట, ఈ మూడు ప్లేస్లో మూడు పేర్లతోటి సుమారు 3700 మెగావాట్లు కరెంటు ఉత్పత్తి చేస్తారు. దీనికి అనుమతి ఇచ్చింది. అది రద్దు చేస్తామని చెప్పిన పెద్దలు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని సామర్థ్యం పెంచి మళ్ళీ అనుమతి ఇచ్చారు. అంటే ఆడిపోయినా ఈడిపోయినా ఎవడొచ్చినా ఆదివాసుల బతుకుల్లో మార్పు లేదు. ఆదివాసులకు జలసమాధి చేయడమే వాళ్ళ ఉద్దేశం. ఆ నవయుగ కంపెనీకి, అదానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇల్లు. ఇక్కడ ఉన్న మన ఎంపీటీసీలో, సర్పంచ్లో, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు రాజకీయ నాయకులు కాదు. మీరందరూ ఇక్కడ మనం ఏం కొట్టుకు చేస్తున్నాం, కానీ వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఎక్కడున్న వాళ్ళు అక్కడ వాళ్ళు డబ్బులు అడుక్కొని ప్రశాంతంగా తింటున్నారు. ఇది జరిగింది 2003లో అనుమతి ఇచ్చిన పేపర్ ఇది. ఇది 2003లో చిట్టంవలస ప్రాజెక్ట్ అనుమతి ఇచ్చింది. ఇది 800 మెగావాట్లకు సంబంధించిన ప్రాజెక్టు. చిట్టంవలస అంటే టోకూరు పంచాయతీలో ఉంది. టోకూరు పంచాయతీ చిట్టంవలస పేరుతో ఇచ్చినటువంటి అనుమతిలో అనంతగిరి మండలంలో టోకూరు, వాలాసి, పెద్దబిడ్డ, అలాగే వేంగడ, ఈ 4 పంచాయతీలు అక్కడ మునిగిపోతాయి. హుకుంపేట మండలంలో బూర్జా ఆ పంచాయతీ మునిగిపోద్ది. అరకువేలి మండలంలో బస్కి పంచాయతీ మునిగిపోద్ది. ఇది ఈ ప్రాజెక్టులో జరిగేటువంటి విధ్వంసం. ఈ యొక్క 6 పంచాయతీల్లో బాబు వినాలి నువ్వు. ఈ 6 పంచాయతీల్లో మా లెక్క ప్రకారం సుమారు 120 గ్రామాలు. 120 గ్రామాల్లో 10,000 మంది ఆదివాసులు.
దాదాపు 7,000 ఎకరాల జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, వందల ఎకరాల కాఫీ తోటలు, మిరియాల తోటలు, మేము సాగు చేస్తున్న పంట పొలాలు మొత్తం ఆదివాసులు మొత్తం సర్వనాశనం, జల సమాధి అవుతారు. ఇది ఎలాగవుతారు? ఇన్ని పంచాయతీ పేరు చెప్పారు వీళ్ళు, ఎక్కడ మునిగిపోతాం మేము అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే బొండగూడకి గిర్లిగూడకి కలిపి ఆనకట్ట కడతారు. ఎంత అడుగులు, ఎంత ఇక్కడ ఇచ్చాడు, 150 అడుగులు ఎత్తు డ్యామ్ కడతారు. ఒకటి కాదు, రెండు కాదు, 150 అడుగుల ఎత్తు డ్యామ్ కట్టి ఈ ప్రాంతం మొత్తం ముంచేసి ఇక్కడ ఈ నీళ్లు ఎక్కడ తీసుకెళ్తారంటే మన బరింగ్ బంద రూట్లో తీసుకెళ్లిపోయి బూర్జని కన్వర్ట్ చేసి ఈ వాటర్ మొత్తం మధ్య వలసకు దింపుతారు. ఇది జరిగేది. ఇది మొత్తం 800 మెగావాట్లు. మెగావాట్లు అంటే చిన్న విషయం కాదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జోలాపుట్ డ్యామ్ కట్టడానికి 120 మెగావాట్లు కరెంటు ఉత్పత్తి కోసం డ్యామ్ కట్టారు. ఆ 120 మెగావాట్ల డ్యామ్ కోసం కడితే 100 గ్రామాలు ఖాళీ చేశారు. 100 గ్రామాలు ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే కొంతమంది కొయ్యూరు పోయారు, కొంతమంది తాజంగికి పోయారు, కొంతమంది చింతపల్లికి పోయారు, కొంతమంది జీకి మీదకి పోయారు. చెల్లా చెదురు అయిపోయి మొత్తం ఊరంతా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. 120 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి కోసం జలాపుట్ విద్యుత్ కడితే ఇంత విధ్వంసం జరిగితే ఇది 800 మెగావాట్లు, దానికి దాదాపు 5 రెట్లు ఎక్కువ. ఈ 5 రెట్లు ఎక్కువ కడితే మొత్తం ఈ 6 పంచాయతీ పరిధిలో మొత్తం నష్టపోతాం. ఏది? ఒక చిట్టవలస ప్రాజెక్ట్ సంబంధించి. పెదకోట ప్రాజెక్ట్ ఎంత? అది 1400 1500 మెగావాట్లది. పెదకోట ప్రాజెక్ట్ కడితే పెదకోట, పినకోట, మారిక, దేవరపల్లి మండలంలో ఒక 5 పంచాయతీలు, రైవాడ డ్యామ్ ఎండిపోద్ది. విశాఖపట్నంలో రైవాడ నుంచి 5.5 లక్షల మంది అక్కడ తాగునీరు నీళ్ళు తీసుకెళ్తున్నారు. ఆ నీళ్ళు మొత్తం ఆగిపోద్ది. అది మొత్తం అక్కడ అనుమతి ఇచ్చారు. గుజ్జలి ఒకటి అనుమతి ఇచ్చారు, అది 1400 మెగావాట్లు. గుజ్జల్లో ఇచ్చిన దాంట్లో సంబంధించి గుమ్మకోట ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ప్రాంతంతో పాటు అరకువేలి మండలంలో ఇరుగాయి, లోతేరు పంచాయతీలు మొత్తం మునిగిపోతుంది. ఇది అప్పర్ డ్యామ్ అంటారు. ఈ చిట్టవలస పేరుతో అనుమతి ఇచ్చింది అప్పర్ డ్యామ్. ఈ ప్రాంతంలో అప్పర్ డ్యామ్ కట్టి లోయర్ డ్యామ్ కడతారు. అంటే 2 డ్యాములు కట్టి ఈ మొత్తం ఈ జల సమాధి చేస్తారు ఈ ప్రభుత్వం. దీనికి సంబంధించిన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఇది ఎవరికి ఇచ్చారు? ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? లేదు. ఇది ఎవరికి ఇచ్చారంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ఆ ప్రైవేట్ వాడు ఎవడు? నవయుగ. నవయుగ అనే సంస్థ ఈ మొన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి 2,500 కోట్లు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డికి 16,000 కోట్లు ఇచ్చారు. ఇది వాళ్ళు డబ్బులు తీసుకుని ప్రాజెక్ట్ నిర్మిస్తున్న పని. వీళ్ళేమి మొత్తం ఏమేమి ప్రశాంతం అని అన్నారు కాదు. నవయుగ కంపెనీ చంద్రబాబు నాయుడు గారికి 2,500 కోట్లు డబ్బులు ఇస్తే జగన్మోహన్ రెడ్డికి 1,600 కోట్లు డబ్బులు ఇచ్చారు.
అందుకే ఈ ప్రాజెక్ట్ మొత్తం జరుగుతున్నంత ప్రశాంతంగా ఉన్నారు, ఆవిడ మాట్లాడడం లేదు. ఇది రాజకీయాలు కాదు, ఇది రాజకీయ సభ కాదు. ఆ పార్టీ ఈ పార్టీ, నీ పార్టీని పక్కన పెట్టు, మొత్తం నడవాల్సింది ఆదివాసీ సమాజం, ఆదివాసీ రక్షణ. ఈ మనం ఈ పార్టీ ఆ పార్టీ అని కొట్టుకుంటాం అంటే చల్లదు, మొత్తం మునిగిపోతాం. కాబట్టి ఇక్కడ రాజకీయ జెండాలు పక్కన పెట్టి ఒకటే జెండా, ఆదివాసుల జెండా, ఆదివాసులతో కొట్లాడాలి. కాబట్టి మనకు అర్థం కావాల్సిందంటే ఈ రకమైన అనుమతి ఇచ్చి డబ్బులు ఇచ్చి వీళ్ళందరినీ కొనేస్తారు, మేనేజ్ చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి మనం దీన్ని అడ్డుకునే శక్తి సామర్థ్యం ఎవరికైనా ఉంది అంటే అది ఆదివాసీ ప్రజలకే ఉంది, ఎవరికి లేదు, ఎవరు మాట్లాడట్లేదు. మీరు చూస్తున్నారు ఇంత జరుగుతుంది. ఫస్ట్ మేము దుదుకొండ అనే గ్రామంలో లోతేరు పంచాయతీలో తీసుకెళ్లిపోయి మొత్తం బదలు కొట్టాం. మొత్తం దిమ్మలు బదలు కొట్టిన తర్వాత ఈ అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని దిమ్మాలు అన్ని ప్రాంతాల్లో జనం అంతా తిరగబడి బద్దలు కొడుతున్నారు. ఎందుకు బద్దలు కొడుతున్నారు? ఈ ప్రాంతం ఇప్పుడు చెప్పాను కదా, గిర్లిగూడకి బొండాగూడకి కలిపి, ఆ కొండకి ఈ కొండకి కలిపి 150 అడుగులు ఎత్తు డ్యామ్ కడితే గిర్లిగూడ, బాన్సుగూడ, బొండాగూడ, దావరపల్లి, గొందిగూడ, బస్కి, జాకరవలస, అలాగే పిరిగూడ, గోందన, బిజాగూడ, కంజరితోట, అలాగే బెరంగమంద, కొరగూడ, ఈ మొత్తం మునిగిపోతుంది. అప్పుడు ఏమంటారు ఈ గుగుడు వాళ్ళు? ఏమంటారు, మా గుగుడు వాళ్ళకి మునగము కదా, మాకేం పోయింది అనుకుంటారు. వర్షం వస్తే ఇక్కడ నీళ్లు పెరిగితే ఎటెళ్తుందా నీరు? మళ్ళీ దిగుతుంది. అక్కడ గుగుడు వాళ్ళు పోతారు, కుసుమగూడ వాడు పోతాడు, ఆ దొరగూడ వాడు పోతాడు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే వరద పెరిగే కొలిది మొత్తం గ్రామాలు మునిగి వస్తాయి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు వెళ్ళాం మేము. పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టులో దాదాపు 2.5 లక్షల మంది ఆదివాసులు జల సమాధి అవుతున్నారు. మాకేం భూములు ఉన్నాయి అక్కడ? అంత సారవంతమైన భూమి మొత్తం జల సమాధి అవుతుంది. 3 అంతస్తుల బిల్డింగ్ మునిగిపోతుంది. వరదలు వస్తే ఇప్పుడు పిల్ల జిల్లా తట్ట బుట్ట పట్టుకుని ఇప్పుడు కొండల్లో ఉన్నారు వాళ్ళంతా. అక్కడ మునిగిపోయి ఉంది, సముద్రం అయి ఉంది. రేపు ఇలా పరిస్థితి జరిగితే మన బస్కి పంచాయతీ మొత్తం ఆనవాళ్ళు మిగిలే పరిస్థితి లేదు, మన బస్కి పంచాయతీ మిగలదు. కాబట్టి ఇది బస్కి పంచాయతీని రక్షించుకోవడం కోసం నిలబడాలి. ఇక్కడ రాజకీయాలు మాట్లాడడమో, పార్టీలు మాట్లాడమో, నువ్వు ఈ సంఘము, నేను ఆ సంఘము, నేను ఆ పార్టీ ఈ పార్టీ కాదు. ఆ ఏ పార్టీలో ఉన్న అధికార పార్టీ అయినా, ప్రతిపక్షాల పార్టీ అయినా, ప్రజా సంఘాలైనా, ఉద్యమ సంస్థలైనా, ఎవరైనా సరే అందరూ వచ్చి మాట్లాడాల్సింది ఆదివాసుల కోసం మాట్లాడాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కడితే ఆదివాసీ ప్రాంతం మొత్తం విధ్వంసం జరుగుతుంది. ఈ విధ్వంసం మామూలు కాదు. ఈ విధ్వంసంలో మొత్తం ఆదివాసులు మాత్రమే జల సమాధి అవుతారు, వేరే వాళ్ళు కాదు. ఇది నవయుగ కంపెనీ వ్యాపారం చేస్తుంది, అదాని కంపెనీ వ్యాపారం చేస్తుంది. ఎలా వ్యాపారం చేస్తుంది? ఇక్కడ నీరుతో కరెంట్ తయారు చేస్తే ఒక యూనిట్కి 1 రూపాయి ఖర్చు అవుతుంది. ఒక యూనిట్కి 1 రూపాయి ఖర్చు చేసి వాడు యూనిట్ 9 రూపాయలు అమ్ముతాడు.
అది ఎవరైనా ఆదివాసులు తిరిగి కరెంట్ ఇస్తాడా అంటే ఒక్క పావలా కరెంట్ ఇవ్వడు. ఎందుకు? ఆదివాసీ ప్రాంతంలో సీలేరు డ్యామ్ ఉంది, అలాగే మాచ్ఖండ్ ఉంది, జనపూర్ డ్యామ్ ఉంది. ఈ మొత్తం కలిపి సుమారు 850 మెగావాట్ల కరెంట్ ఉత్పత్తి చేసి ఆదివాసీ ప్రాంతమే కాదు, ఈ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం కరెంట్ సప్లై చేసే శక్తి సామర్థ్యం ఆదివాసీ ప్రాంతంలో ఉంది. మరి ఈ ప్రాజెక్ట్ కట్టి ఎవరికి కరెంట్ ఇస్తావు నువ్వు? ఎవరికి అభివృద్ధి చేస్తావు నువ్వు? హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పెడితే మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు అభివృద్ధి చేస్తాం. ఇది దొంగ కబుర్లు, ఇది దొంగ మాటలు, మాయ మాటలు నమ్మకండి. ఎందుకంటే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే ఉద్యోగాలు అభివృద్ధి జరగదు, జల సమాధి జరుగుతుంది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కాదు. ఏ మాత్రం ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉంటే బస్కి పంచాయతీలో పిహెచ్సి కట్టమని చెప్పి అడుగుతున్నాం. ఇక డాక్టర్ ఒకటి పెట్టాలి, పిహెచ్సి కట్టాలి, ఇది అభివృద్ధి. అంతేకాదు అంగన్వాడీ భవనాలు కూలిపోతున్నాయి, స్కూల్ భవనాలు కూలిపోతున్నాయి, అది కట్టాలి, అది అభివృద్ధి. మా గ్రామాలు మా పిల్లలకి 100% రిజర్వేషన్ ఇవ్వాలి. గతంలో జీవో నెంబర్ 3 ఉండేది. మనం ఎండకి గొడుగు ఉండదు, నడవడానికి చెప్పులు ఉండవు, పండగ రోజు బట్టలు వేసుకోము. పిల్లలకు మాత్రం పెన్న కొని ఇస్తాం, పుస్తకాలు కొని ఇస్తాం, వాళ్ళకి చదివిస్తాం. ఎందుకు? మా పిల్లలు రేపు ఉద్యోగాలు చేస్తే బాగుపడితే మా కుటుంబం బాగుపడుతుంది, మా గ్రామం బాగుపడుతుంది, మేము బాగుపడతామనే ఒక ఆలోచన. అటువంటిది ఇప్పుడు జీవో నెంబర్ 3 కొట్టేసిన తర్వాత 100% రిజర్వేషన్ పోయింది. 70-80 మార్కులు వచ్చినా పిల్లలకు ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే, ఆదివాసులకు ఏమాత్రం గౌరవం ఉంటే వాళ్ళు ఇప్పుడు జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేసి 100% రిజర్వేషన్ ఇవ్వాలి. అది మనం అడగాలి, అది ఇస్తే అభివృద్ధి. అది చేయకుండా ఆదివాసీ ప్రాంతంలో జల సమాధి చేస్తామంటే మాత్రం ఒప్పుకోము. మా కత్తి, మా గొడ్డలి, మా సుత్తే, మా రోకలి బండలు, మా అన్ని సాంప్రదాయ ఆయుధాలతో తరిమి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు మిత్రులారా, మీ అందరు తెలుసు, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు మన ముఖ్యమంత్రి గారు పాడేరు వచ్చారు. పాడేరు వచ్చి మాట్లాడారు. ఏం మాట్లాడారు వినారు ఎవరైనా? వినారు ఎవరైనా మీరు? ముఖ్యమంత్రి కథలు కొన్ని సుల్లాస్తాము. ముఖ్యమంత్రి వచ్చి ఏం మాట్లాడారంటే, ఆదివాసీ ప్రాంతంతో నేను విజయవాడ నుంచి బయలుదేరి పాడేరు వస్తున్నప్పుడు హెలికాప్టర్ మీద వచ్చాను. ఈ హెలికాప్టర్ మీద వస్తున్నప్పుడు ఈ కొండలు చూస్తే, ఈ అందం చూస్తే చాలా గొప్పగా ఉంది. మరో జన్మ అంటూ ఉంటే, మరోసారి పుడితే నేను ఈ ఆదివాసీ ప్రాంతంలో జన్మిస్తానని చెప్పారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ బస్కి పంచాయతీ సభ నుంచి అడగదలుచుకున్నాం. ఈ ఆదివాసీ ప్రాంతం అందమైన ప్రాంతం, ఆదివాసీ మనుషులు చాలా అందమైన వాళ్ళు, గొప్పవాళ్ళు. మరి అటువంటి మనుషుల దగ్గర నువ్వు పుట్టాలని అనుకున్నప్పుడు 51 జీవో ఇచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సామర్థ్యం పెంచి ఈ ప్రాంతాన్ని జల సమాధి చేసే ఆలోచన నీకు ఎందుకు వచ్చిందని అడుగుతున్నా. నీకేమైనా చిత్తశుద్ధి ఉందా? నీ మాయ మాటలు చెల్లవు. నువ్వు మాయ మాటలతో మాట్లాడి మమ్మల్ని మోసం చేసి జల సమాధి చేస్తావని నీ సంగతి తేల్చాలి, తేలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాదు, భవిష్యత్తులో ఆదివాసీ సమాజం తిరగబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకనే ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే, ఆదివాసుల ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు మొత్తం 3 ప్రాంతాలు ఇచ్చారు, అవన్నీ మొత్తం రద్దు చేయండి. 51 జీవో రద్దు చేయండి. అప్పుడే మీరు ఏజెన్సీ ప్రాంతం రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకో
పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలి. బస్కి పంచాయతీలో నిర్మిస్తున్నటువంటి పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలి.